హాయ్, అందరు బాగున్నారా? నేను Premalatha Mamindla. ఈరోజు నేను సల్ల చారు చేస్తున్నానండి. దానికోసం ఇలా పెరుగు మ్యాష్ చేసి పెట్టుకోవాలండి. ఇలా ఇంకా నేను వాటర్ వేయలేదండి, ఇలా చేసుకోవాలి మనం. ఓకే, ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి. ఇది సింపుల్గా అయిపోతుందండి, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది అంతే, కానీ చాలా చాలా బాగుంటుంది. హలో అండి, ఇప్పుడు ఆయిల్ వేడైంది, ఆవాలు వేస్తున్నాను. ఆవాలు కొంచెం ఎక్కువనే వేస్తున్నాను, హాఫ్ స్పూను. జీలకర్ర కూడా కొంచెం ఎక్కువనే ఇందులో, మిర్చి. మీరు నా వీడియో చివరి వరకు చూడండి, మధ్యలో స్కిప్ వేయకండి, చివరి వరకు చూడండి. ఇప్పుడు కరివేపాకు, పచ్చిమిర్చి వేసిన, కొత్తిమీర ఆకు కూడా వేసేద్దాం. ఇది మనకి ఎప్పుడన్నా ఓపిక లేనప్పుడు ఒక్క ఈ చారు సింపుల్గా వేడి వేడి రైస్లా ఈ చారు తోటి తినేయచ్చండి. మనం ఎక్కడన్నా బయటకు వెళ్ళాలన్నా తొందరగా చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. లేదంటే మనం బయట నుంచి వచ్చినాక కూడా మనకు ఓపిక లేకపోతే ఇది చేసుకొని వేడి వేడి అన్నంతో తినచ్చండి. నేను కొంచెం ఫస్ట్ సాల్ట్ వేస్తున్నా, కొంచెమే. దీనికి ఇవి వేగాలని చికెడింగువ. హలో అండి, చాలా చాలా బాగుంటాయి. కొన్ని వంటలు సింపుల్గా చేసినా బాగుంటాయి. కొన్ని పసుపు వేస్తున్నాను. ఇప్పుడు ఇది కాస్త వేగినాక స్టవ్ ఆఫ్ చేస్తానండి. ఇది వేగిపోయింది. మనకు కొంచెం పోపు చల్లారాలి, చల్లారినాక కలుపుకోవాలి. మనము మా చిలికిచ్చుకున్న మజ్జిగ దాన్ని పోపు చల్లారిన దాంట్లో కలిపేస్తాం. కలిపేటప్పుడు నేను మళ్ళీ చూపిస్తా చూపిస్తా. ఇప్పుడు పోపు చల్లారిందండి. ఆ పోపులో ఈ మజ్జిగ ఇది వేసేస్తున్నా. ఇందులో కొంచెం వాటర్ కలుపుకోవాలండి. నేను ఇప్పుడు కలిపేస్తున్నా. మనకు అవసరం ఉందని, మనకు ఎంతవరకు చిక్కగా ఉండాలన్నది చూసుకోవాలి, అది మన ఇష్టం బట్టి. నాకైతే ఇంకా కొంచెం వాటర్ పడతాయి, కొంచెం. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాండి సరిపోయేంత. ఒక టీ స్పూన్ కంటే కొంచెం, హాఫ్ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ వేస్తున్నాండి. టీ స్పూన్కు తక్కువ, హాఫ్ స్పూన్కి ఎక్కువ, మీరు చూసుకోండి. మీరు మీ అందాజ కొద్దీ మీరు వేసుకోవచ్చు. మాకు మాత్రం ఇంత పడుతుంది. పైనుంచి కొంచెం కొత్తిమీర ఆకు వేసుకుందాము.
కొత్తిమీర ఆకు వేసేస్తున్నా, స్టవ్ ఆఫ్ చేసేసినండి. ఇది మాత్రం చాలా చాలా బాగుంటుందండి. అన్నంలోకి, దోశలోకి కూడా, చపాతి, పుల్కా ఇవి పూరికి కూడా కలుస్తుందండి, సెట్ అవుతుంది, తినచ్చు మనము. రైస్ అయితే వేడి వేడి రైస్లా దీంతోటే తినచ్చు, ఒకటే చారుతోటి చాలా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి చేయండి, ట్రై చేయండి, చేసి చెప్పండి. ఇది మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో చివరి వరకు చూడండి, అస్సలు మర్చిపోకండి.